ఈరోజు కావలి ఆర్టీసీ బస్టాండ్ మరియు రైల్వే స్టేషన్లో పాకిస్తాన్ ఇండియా మధ్య జరుగుతున్న యుద్ధం సందర్భంగా ఉగ్రవాదులు ఎక్కడైనా బాంబులు మరి ఏ ఇతర మారణ ఆయుధాలు ఉన్నా, సంచరిస్తున్న వాటిని గుర్తించేందుకు ప్రభుత్వ ఆదేశాల మేరకు ఈ తనిఖీలు నిర్వహించడం జరిగింది. పట్టణ ప్రజలు జాగ్రత్తగా ఉండాలని, అనుమానాస్పద మనుషులు కానీ వస్తువులు కానీ ఏమైనా మీ దృష్టికి వస్తే వెంటనే దగ్గరలో ఉన్న పోలీస్ స్టేషన్లకు సంప్రదించాలని, లేకపోతే సమాచారం అందించాలని తెలిపారు కావలి పట్టణ ఎస్ఐ సుమన్, జానకిరామరెడ్డి మరియు ఇతర సిబ్బంది ఈ మరియు బాంబు స్క్వాడు ఈ కార్యక్రమంలో పాల్గొన్నారు.